మీరు ఈ మెథడ్ని గనక ఫాలో అయితే మీ ముందు రిజల్ట్ ఎలా ఉంటుంది అనేది ఒక్కసారి మీరు చేసి చూడండి. నేనేమి ఆషామాషీగా చెప్పట్లేదు ఫ్రెండ్స్, నా వద్ద మంచి రిజల్ట్ ఉంది, ఇందులో ఎటువంటి సందేహం లేదు. నేను ఛాలెంజ్ చేస్తున్నా. ఏంది ఈయన ఇంత గర్వంతో మాట్లాడుతున్నారు అనుకుంటున్నారేమో, నాకు గర్వం కాదు, నా పనిని పని మీద నా నమ్మకం అది. నా పని మీద ఉన్నటువంటి నా నమ్మకం. ఈ ఈ షర్ట్లు రావడానికి గల కారణము నేను కటింగ్ చేస్తున్న విధానము, నా నా రిజల్ట్ ని బట్టే ఇవి నా కాడికి వస్తున్నాయి. ఈ సైజులు నాకున్నటువంటి రిజల్ట్ వాళ్ళ దాకా చేరింది కాబట్టి వాళ్ళు ఇవి మాకు సెట్ చేయగలడు ఈయన అని నా కాడికి వస్తున్నాయి. చాలా మంది సెట్ చేయలేకపోతున్నారు, సరిగ్గా ఒంటి మీద కూర్చోట్లేదని వచ్చాడు ఈయన. ఈ సైజు ఈయన మెట్లు మన షాపు పైన సెకండ్ ఫ్లోర్ లో ఉంటది. ఈయన మెట్లు కూడా ఎక్కలేనంటే కింద రోడ్డు పక్కనే కింద మెడికల్ షాప్ ఉంటది నా షాపు కాడ. మెడికల్ షాపు కాడ పక్కనే నిలబెట్టి నేను మెజర్మెంట్ తీసుకున్నా. ఇంకా మీరు అర్థం చేసుకోండి, ఈయనది మూడు చక్రాల స్కూటీ ఉంటదే, ఆ స్కూటీ మీద వచ్చాడు ఈయన. మెట్లు ఎక్కడానికి కూడా ఈయనకి ఇబ్బందికరంగా ఉంది అని, మెట్లు ఎక్కలేని బాబు ఇక్కడే తీసుకోగలవా అంటే నేను తీసుకుంటాలేండి అని పక్కనే నిలబెట్టి మెట్ల కాడ పక్కనే తీసుకున్న మెజర్మెంట్. చూడండి షోల్డర్ ఎంత ఉంది, సైజుకి తగినట్టే ఉంది. మనకేమో అబ్బు పెద్ద షోల్డర్ కదా అని మనకి మనసులో ఫీలింగ్, కానీ సైజుని బట్టి ఇది పెద్దదేం కాదు. ఈ సైజుకి ఈ సైజుకి ఇది పెద్దదని ఎట్టా చెప్తారు? సైజుకి తగినంత ఉంది, సైజు ఎంత ఉంటే అంతే ఉంది. సైజుకి తగినంత షోల్డర్ మనం వేయాలి కదా. ఇక్కడికి వచ్చింది దీన్ని గీకితే చూడండి, నేను మార్కింగ్ వేసింది అక్కడికే తెగుతుంది, అక్కడికే తెగుతుంది గుంట. ఈ గుంట అనేది చక్కగా గుంట సెంటర్లో రాకపోతే మనకు షర్టు సెంటర్ పాయింట్ లో లేనట్టే. చూడండి ఈ కాలర్ మరి ఇరవై ఒకటి ఉంది కాలరు, ఇరవై ఒక కాలర్కి గుంట కూడా అంతే ఉండాలి, తగినంత రౌండ్ మరి రావాలిగా. ఒక్కసారి కొలుద్దాం. ఫ్రంట్ని కూర్చోబెట్టుకొని ఈ షోల్డర్ దీనికి సెట్ అవుతుందా లేదా అనేది ఇలా చూసుకోవాలి. చూడండి రెండు వైపులా సరిపోయింది. ఇక్కడ ఒక పాయింటే, ఒక దారమే, అది పాయింట్ కూడా కాదు, ఒక దారమే ఉంది అక్కడ. ఇప్పుడు చూడండి మీకు ఒక, మరి నేను అన్ని చూపించాలి కదా, కాబట్టి మీరు వీడియో చివరి వరకు చూస్తే మీకు మంచి నాలెడ్జ్ అనేది దొరుకుతుంది. పని పని గురించి, పని ఎవరు చెప్పేది కాదు, చూపరు. చూడండి ఇక్కడికి వచ్చింది